ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి అక్టోబర్ 31 శుక్రవారం రోజు సాయంత్రం 5 గంటల తర్వాత జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ మేష రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో ఆర్థిక విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు తీసుకునే నిర్ణయాల వల్ల మీరు కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి తీసుకోండి. గురుగ్రహం మూడో స్థానంలో ఉండటం వల్ల కొన్ని శుభాలు మీకు కలగబోతున్నాయి. ఈ సమయంలో మేష రాశి వారికి కొన్ని సవాళ్ళు కూడా ఎదురు కాబోతున్నాయి, జాగ్రత్త. ఈ సమయంలో మీకు ఆర్థిక, ఆరోగ్య, ప్రేమ, విద్య విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవడం చాలా మంచిది. గ్రహాలు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలనే మీకు ఇస్తాయి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్యా, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ఒక్కసారి కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. మేష రాశి వారికి అయితే అక్టోబర్ 31 శుక్రవారం రోజున సాయంత్రం 5 గంటల తర్వాత ఊహించని ఒక పెద్ద వార్త మీరు ఈ సమయంలో వినబోతున్నారు. ఈ సమయంలో మేష రాశి వారికి కొన్ని సవాళ్ళు అయితే ఎదురు కాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మిశ్రమ ఫలితాలే ఈ సమయంలో మీరు పొందబోతున్నారు. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే మేష రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు, వీరు చాలా నీట్గా ఉంటారు. వీరు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. బంధాల పట్ల బంధుత్వాల పట్ల మంచి అవగాహన వీరికి ఉంటుంది. మేష రాశి వారు ముఖ్యంగా పట్టుదలను కలిగి ఉంటారు. అంటే వీరు ఏదైనా ఒకటి సాధించాలి అని అనుకుంటే దాన్ని సాధించే వరకు వదిలిపెట్టారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారి విషయంలో వీరు అస్సలు జోక్యం చేసుకోరు. వీరు న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉంటారు. వీరు ఒకరికి సహాయం చేసే విషయంలో ఎప్పుడు ముందుంటారు. అలాగే ఈ మేషరాశి వారు ఒకరి కింద పని చేయడం అస్సలు వీరికి నచ్చదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే స్నేహితులు అయితే వీరికి ఎక్కువగా ఉంటారు. స్నేహాన్ని ఎక్కువగా వీరు కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టాలు ఎన్ని వచ్చినా, బాధలు ఎన్ని వచ్చినా, వీరి జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. సంఘంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలను కూడా కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. అయితే మేషరాశి వారికి ఏంటంటే కోపం అధికంగా ఉంటుంది. దానివల్ల వీరి యొక్క ప్రియమైన వారిని వీరు దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. తమ కోపమే తన శత్రువులు అన్నట్టు వీరి జీవితం అనేది ఉంటుంది. ఈ మేషరాశి వారు అయితే 10 మందికి సహాయం చేసే మంచి గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి ఉన్న దాంట్లో 10 మందికి సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు సహాయం అనేది అందించరు. వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, అలాగే వీరి యొక్క బంధువులు వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఎంత పెద్ద సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా ఎదుర్కొనే శక్తి వీరికి ఎప్పుడు ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారికి అక్టోబర్ 31 శుక్రవారం రోజు దినఫలాల ప్రకారం అయితే ఈరోజు మీకు సాయంత్రం 5 గంటల తర్వాత ఊహించని ఒక వార్త మీరు వినబోతున్నారు. ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం మీకు మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఎందుకంటే శని సాడేసాతి కారణంగా మేషరాశి వారికి ఈ సమయంలో కొన్ని సవాళ్ళు ఎదురు కాబోతున్నాయి. కానీ గురుగ్రహం మూడో స్థానంలో ఉండటం వల్ల కొన్ని శుభాలు కూడా కలుగుతాయి. ఆర్థిక, ఆరోగ్య, ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచి ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా మేషరాశి వారికి ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులను మీరు ఈ సమయంలో తగ్గించుకోండి. ఆరోగ్యం విషయాన్ని చూసుకుంటే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. అలాగే ఈ మేషరాశి వారికి ప్రేమ బంధాలు చూసుకుంటే ప్రేమ వివాహ సంబంధాల్లో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవచ్చు. జీవిత భాగస్వామితో సమయం గడపడం వల్ల మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్న వారికి కూడా ఈ సమయంలో మిశ్రమ ఫలితాలే రాబోతున్నాయి. విద్యార్థులకు ఈ సమయంలో విద్యార్థులకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. సాధించాలి మంచి ఫలితాలను అనుకుంటే కష్టపడి చదవాలి. ప్రతికూల ఫలితాలు ఎదురైనప్పుడు నిరాశ పడకుండా ఉండండి. అదేవిధంగా వ్యాపారం మనం చూసుకుంటే మేషరాశి వారికి ఈ సమయంలో వ్యాపారంలో ఎదురయ్యే అడ్డంకులను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ సమయంలో మీ నాయకత్వ లక్షణాలను ఉపయోగించి మీరు ముందుకు సాగండి. మంచి ఫలితాలు ఈ సమయంలో పొందుతారు. ఈ సమయంలో మేషరాశి వారికి శని సాడే శాతి అనేది నడుస్తుంది. ఈ సమయంలో శని ప్రభావం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసరపు నిందలు మీపై రావచ్చు. ఓపికగా ఉండండి. అవసరం అయితేనే మాట్లాడండి. ఈ సమయంలో కోపాన్ని అదుపులో ఉంచుకోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఈ సమయంలో అయితే మేషరాశి వారికి అక్టోబర్ 31 శుక్రవారం రోజున అయితే సాయంత్రం 5 గంటల తర్వాత ఊహించని ఒక వార్త అయితే మీకు ఈ సమయంలో రాబోతుంది. ఒక ఫోన్ కాల్ వల్ల కావచ్చు, ఒక మధ్యవర్తి వల్ల కావచ్చు. ఈ సమయంలో అయితే ఒక ఊహించని వార్త అయితే మీ స్నేహితులు గొడవ పడడం లేదా మీ ఇంట్లో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎవరితో మాట్లాడినా సరే ఆచితూచి మాట్లాడండి. అనవసరంగా మీపై నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని ప్రభావం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో మేషరాశి వారు కోపాన్ని అయితే అదుపులో ఉంచుకోండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. గో సేవ చేయడం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మీకు తోచిన దాన ధర్మాలు కూడా చేయండి. మంచి ఫలితాలు వస్తాయి. మేషరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.